అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తామండి. చూడండి, 650 రూపాయలండి. ఇప్పుడు నేను చూపించిన ప్రతి చీర కూడా 650 రూపాయలు చీర జాకెట్ అండి. ఈ విధంగా మనకి పళ్ళు ఉంటుందండి. మనకి చీర మొత్తంగా చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇవి గెంజి పెట్టి వస్తాయి కాబట్టి ఫస్ట్ మొదటగా బీర్స్గా ఉంటాయండి. మీరు ఒకసారి వాష్ చేస్తే మాత్రం మనకి కాటన్ చీరలో మెత్తగా వచ్చేస్తుందండి. ఇది చూడండి, ఇలా చీర జాకెట్ అండి 650 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ప్రతి చీర చూద్దామండి డిజైన్స్. మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. ఎప్పట్లాగే వాట్సాప్ నెంబర్కి పలానా చీర అని నెంబర్లు పెడతామండి. ఇది చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. చీర అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది ఒక్క కలర్ అండి. ఒక్క కలర్ మీద మనకి డిజైన్స్ వచ్చినాయండి. చీరలు అయితే క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయండి. ఈ రేటుకి మీకు రేటు బట్టే చీరలు అండి. ఈ కాటన్లో 1500 వరకు ఉన్నదండి చీర. ఇది 650 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ అంటే ఆ రేటుకి మాత్రం క్వాలిటీ పరంగా పర్వాలేదండి. చాలామంది తక్కువ రేటు చీరలు అడుగుతున్నారండి. ఇవి 650 రూపాయలకి మీకు బాగుంటాయని మేము అనుకుంటున్నామండి. తీసుకోండి అందరూ కూడాను. ఇలా జాకెట్ ఈ విధంగా వస్తుందండి. లోపల ఏ డిజైన్ అయితే ఉందో ఆ డిజైన్ జాకెట్ ఇచ్చారండి. చూడండి, బిస్కెట్ కలర్ అండి. డిజైన్ మాత్రం చాలా బాగుందండి. చూడండి, ఇవన్నీ కూడా ఎప్పుడు వచ్చే డిజైన్లే, కాకపోతే మీకు నచ్చిన డిజైన్ ఎన్నుకోండి. ఎప్పుడు వస్తూనే ఉంటాయండి ఈ డిజైన్స్. మనం పళ్ళు చూద్దామండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉందండి మనకి. ఒకసారి చూడండి, పళ్ళు చాలా బాగుందండి. పళ్ళు చీరంతా చిన్న గడి ఇచ్చాడండి. అంటే గడి కూడా ప్రింట్ గడేనండి మీకు. చూడండి, ఇదంతా ప్రింట్ గడి అండి. ప్రింట్ గడి మీద మనకి చిన్న చిన్న బూటీస్ లాగా మనకి డిజైన్ ఇచ్చారండి. మనకి బ్లౌజ్ చూస్తే ఈ విధంగా ఉందండి. చూడండి, బ్లౌజ్ కూడా మనకి గడి ఏదైతే ఇచ్చారో బ్లౌజ్ కూడా అది ఇచ్చారండి. ఒకసారి బ్లౌజ్ కూడా ఇచ్చి చూద్దామండి ఎంత ఉన్నది అన్నది. 80 సెంటీమీటర్లు ఉంటుందండి బ్లౌజు. కానీ బ్లౌజులు కూడా పెద్ద ఇచ్చారండి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ ఉన్నదండి మనకి. బ్లౌజ్ ఎంత పెద్ద వాళ్ళకైనా సరిపోద్దండి. ఇంతకుముందు చిన్న చిన్న బ్లౌజులు వచ్చాయి కానండి, ఇప్పుడు అయితే పెద్ద బ్లౌజులు ఇస్తున్నారండి. మీకు ఎక్కడికి కావాలన్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అండి ఈ చీరలో.
మీకు రెండు చీరలు తీసుకుంటే కనుక 1200 రూపాయలేనండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. 1200కి మీకు రెండు చీరలు ఫ్రీగా షిప్పింగ్ చేస్తాను. ఒక్క చీర సింగిల్ చీర అయితే మాత్రం 650 రూపాయలండి. చూడండి చీరలు ఎలా ఉంటాయండి. ఒక్కొక్క చీర నీట్గా చూద్దామండి మనం. చూడండి ఆనియన్ పింక్ కలర్ అండి ఇది. ఇది ఆనియన్ పింక్ అండి కలరు. డిజైన్ చూడండి, డిజైన్లు అన్నీ కూడా మనకి పాత డిజైన్లు అన్నీ కూడాను. చూడండి ఎప్పుడు వచ్చే డిజైన్స్ ఏనండి ఇవన్నీ కూడాను. కాకపోతే నీట్గా చాలా నీట్గా ఉన్నాయండి డిజైన్స్. మనం పళ్ళు చూద్దామండి. ఈ విధంగా పళ్ళు ఉందండి. చీర చూస్తే మనకి డిజైన్ ఈ విధంగా ఉందండి. ఇవన్నీ కూడా చూడండి డిజైన్స్ పరంగా చాలామందికి నచ్చుతాయండి ఈ డిజైన్స్. మనకి బ్లౌజు ఈ విధంగా ఉందండి బ్లౌజ్. ఇప్పుడు మనం ఈ డిజైన్స్లో 12 చీరలు చూడబోతున్నామండి మనం. ఈ 12 చీరలు కూడా మీకు ఎప్పటికప్పుడు అంకెలు వేస్తున్నాం కాబట్టి అంకెలు ఎన్నుకోండి. మీకు నచ్చిన అంకి మీరు చెప్తే ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి ఇది రామా బ్లూ అండి ఇది. చూడండి డిజైన్స్ మాత్రం చాలా చాలా నీట్గా ఉన్నాయండి డిజైన్స్. గందరగోళం కింద లేవండి డిజైన్స్ అన్నీ కూడా నీట్గా చక్కగా ఉన్నాయండి ఇవి డిజైన్స్. మనకి పళ్ళు చూద్దామండి. పళ్ళు ఈ విధంగా ఉందండి. చిన్న చిన్న పువ్వులతో లతలతో వచ్చిందండి ఇది. మనకి అలాగే డిజైన్స్ కూడా అలాగే ఉందండి ఇది. ఇది రామా బ్లూ అండి ఇది. ఇది కూడా 650 రూపాయలేనండి. రెండు చీరలు 1200 రూపాయలండి. చూడండి మనకి ఏనుగులండి, చాలా బాగుందండి. సిమెంట్ కలర్ అండి ఏనుగులండి. డిజైన్ అంతా కూడా ఏనుగు డిజైన్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఏనుగులండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉందండి. చూడండి పళ్ళు అయితే మనకి నెమిలీలు ఇచ్చాడండి. చీర డిజైన్ అయితే మనకి ఏనుగులు డిజైన్ ఇచ్చాడండి. చాలా స్మూత్గా ఉందండి ఇది చీర. సిమెంట్ కలర్ కదండి, దానికోసం అనుకుంటండి ఇది.
చూడండి, మనకు బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి బ్లౌజ్. మళ్ళీ చూద్దామండి. ఇంతకు ముందు మనం చూసామండి ఈ టైప్ చీర అండి, కానీ అది లైట్ అండి, ఇది కొద్ది డార్క్ అండి, గంధం కలర్ అండి. ఇది మనకి గంధం కలర్లో కొద్ది లైట్ వచ్చిందండి, కానీ చీర అయితే ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, ఇది మనకి పళ్ళు వచ్చిందండి. అలాగే చీర ఈ విధంగా ఉందండి. చూడండి చీర మనం ఇంతకు ముందే చూసామండి, ఇదే డిజైన్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ గడి అండి, అదే గడిలో మనకి బ్లౌజ్ వచ్చిందండి. చూడండి, మంచి కలర్ అండి ఇది. ఏం కలర్ నాకు తెలియదండి, గచ్చకాయ కలర్ అంటారండి. మనం పళ్ళు చూద్దామండి. పళ్ళు మంచి బాగా ఇచ్చాడండి. చూడండి పళ్ళు ఈ విధంగా ఉందండి పళ్ళు. మన లోపల డిజైన్ చూద్దామండి. మంచి కలర్ అండి ఇది, ఈ విధంగా ఉందండి. ఇవన్నీ కూడా మనకి 650 రూపాయలకి వస్తున్నాయి కాబట్టి మంచి క్వాలిటీతో తీసుకోవచ్చండి. మీకు రెండు చీరలు కావాల్సింటే మాత్రం 600 రూపాయలకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. అదే మీకు సింగిల్ చీర కావాలంటే 650 రూపాయలండి. మనం ఇప్పుడు బ్లూ కలర్ చూద్దామండి. మనకి రాయల్ బ్లూలో వచ్చిందండి ఇది, అచ్చంగా బ్లూ అండి. చూడండి ఎంత బాగుందనండి. మీకు ప్రింట్ కూడా చాలా బాగుందండి ఇది. చూడండి ఈ విధంగా ఉందండి చీర, ఎంత గ్రాండ్గా ఉందో చూడండి చీర. ఈ చీరకి మనం బ్లౌజ్ చూద్దామండి. ఇదిగోనండి, మనకు లోపల డిజైన్ ఏ విధంగా ఇచ్చాడో అదే విధంగా బ్లౌజ్ ఇస్తున్నాడండి. చూడండి, మనకి చీర జాకెట్ అండి, ప్రతి చీర కూడాను. చూడండి, ఇది మనకి యాపిల్ గ్రీన్ ఇచ్చాడండి కలరు. బట్ డిజైన్ మాత్రం చాలా బాగుందండి. చూడండి, యాపిల్ గ్రీన్ మీద డిజైన్ చూడండి ఎంత బాగుందని ఒక్కసారి దగ్గరగా చూడండి. మనం పళ్ళు కూడా చూద్దామండి. పళ్ళు కూడా ఎక్సలెంట్ అండి. చూడండి ఎంత బాగుందో పళ్ళు.
ప్రతి చీర హైలైట్ అండి ఈ చీరలో. మీరు చక్కగా మీకు కలర్ ఎన్నుకోండి. రెండు చీరలు అయితే మీకు 1200 రూపాయలకి వస్తున్నాయండి. అదే సింగిల్ చీర అయితే 650 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి బ్లౌజు ఈ విధంగా వచ్చిందండి. అంటే చూడండి, మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చిందండి. సిమెంట్ కలర్ డార్క్ అండి. ఇప్పుడు ఈ డిజైన్ ఇప్పుడు వరకు రాలేదండి మనకి. సిమెంట్ కలర్ డార్క్ అండి ఇది. చూడండి డిజైన్, అన్ని సింపుల్ డిజైన్స్ అండి. అన్ని హడావుడి లేకుండా ఉన్నాయండి డిజైన్స్ అన్నీ. ఎక్కడా కూడా మీకు అన్ని నీట్నెస్ డిజైన్స్ అండి. చూడండి మనకి పళ్ళు ఎంత చక్కగా వచ్చిందో చూడండి. అన్ని పళ్ళు కూడా సూపర్ అండి. అన్నీ చీరలు కూడా అలాగే ఉంటాయండి, బాగుంటాయండి. 650 రూపాయలకి ఈ చీరలు మీకు చాలా బాగుంటాయండి. మనం బ్లౌజ్ చూద్దామండి ఇప్పుడు. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారండి. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. లాస్ట్ చీర అండి, తబలాలండి ఇది. ఇది మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మన గంధం కలర్ చీర ఒరిజినల్ అండి ఇది కలర్. చూడండి, అన్ని తబలాలేనండి ఇవి. మనం పళ్ళు చూద్దామండి ఎలా ఉంటుంది అన్నది. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఏనుగులు ఇచ్చాడు, నెమిళ్ళు ఇచ్చాడండి, తబలాలు ఇచ్చాడండి. చూడండి ఒక్కసారి చూడండి దగ్గరగాను చూడండి. క్వాలిటీ పరంగా చాలా బాగుందండి ఈ రేటుకి ఇది. మనకి బ్లౌజ్ చూస్తే ఈ విధంగా చిన్న చుక్క ఇచ్చాడండి బ్లౌజ్. ఇది ఒకటి డిఫరెంట్గా ఇచ్చాడండి. మనకి ఇవన్నీ కూడా మనకి చీర 650 రూపాయలకి మనకి వస్తున్నాయి కాబట్టి మీరు చక్కగా అంకి బట్టి మేము చీర అంకిలు వేస్తామండి. అంకి బట్టి మీరు ఆ చీర ఉందా లేదా అన్నది కనుక్కోవచ్చండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. అంటే వీలంత మట్టికి ఇండియన్ పోస్ట్ ద్వారానే పంపిస్తామండి. మీకు టౌన్లో వరకు అయితే మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. ఇప్పుడు నేను చూపించిన చీరలన్నీ కూడా నచ్చాయి అనుకుంటున్నామండి. నచ్చితే కనుక ఎప్పట్లాగానే మీరు మా ఛానల్ ఆదరించండి, అభిమానించండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.